దేవా బయటకు మంచం తెచ్చుకొని బయట పడుకుంటూ ఉంటాడు. ఇంతలో మిధున దేవా దగ్గరికి వచ్చి తన పక్కనే పడుకుంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా అయితే ఏంటి నువ్వు ఎక్కడ పడుకుంటున్నావు, నువ్వు లోపలికి వెళ్ళి పడుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిధున అయితే భర్త ఎక్కడ ఉంటే అక్కడే ఉండాలి భార్య, అలాగే భర్త ఎక్కడ పడుకుంటే భార్య కూడా అక్కడే పడుకోవాలి కదా, అది ఎప్పటి నుండో వస్తున్న ఆచారం ప్రకారం ఇలాగే జరుగుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవ అయితే చాలా కోపంగా నువ్వు లోపలికి వెళ్ళు మర్యాదగా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున మాత్రం లేదు లేదు, నేను అందరూ భార్యలు పాటిస్తున్నట్లుగానే నేను కూడా పాటిస్తాను, నేను నా భర్త దగ్గరే ఉంటాను, నా భర్త పక్కనే పడుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దేవాకైతే చాలా కోపం వచ్చేసి నేను ఏం చేస్తానో నాకే తెలియదు, నువ్వు మర్యాదగా లోపలికి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న మిధున అయితే ఏం చేయగలవు ఏం చేయగలవు అని చెప్పేసి అయితే తన మీదకు వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ అయితే ఏం చేయగలనా, ఇప్పుడు చూడు నేను ఏం చేస్తానో అని చెప్పేసి అయితే తనని పరుగులు పెట్టిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మిధున దొరికిపోవటంతో ఇప్పుడు చూడు నిన్ను ఏం చేస్తానో అని చెప్పేసి అయితే తన దగ్గరగా వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిధున అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ చాలా సంతోషంగా ఉంటారు.